Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు market five seventy one points market అయితే గెయిన్ అయ్యి fifty three thousand two hundred double six దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మా మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే పాస్ట్ ఫోర్ డేస్ నుంచి ఒక పాజిటివ్గానే మార్కెట్ అయితే క్లోజ్ అవుతుంది. సో యాజ్ యాజ్ యూజువల్ మనం చెప్పిన విధంగానే మార్కెట్ అయితే మళ్ళీ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. మళ్ళీ మార్కెట్ అనేది ఒక హై ర్యాలీ అనేది కనిపించింది. సో మనకైతే ఈరోజు మంచి ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. సో మన ముందుగా లోయెస్ట్లో వచ్చేసి fifty two thousand six eighty five, highest high వచ్చేసి fifty three thousand three eighty seven. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మూమెంటం జరిగింది. సో ఈ రోజు అయితే మనం అయితే మంచి ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. హ్యూజ్గా గ్యాప్ అప్ ఓపెన్ అయింది. మార్కెట్ మనకు తెలుసు ఈ లెవెల్ అయితే ఎప్పుడైతే గ్యాప్ అప్ ఓపెన్ అవుతుందో మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుందని. దాని basis first fifteen minutes candle మనకు అబ్జర్వేషన్ పెట్టుకున్నాను. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఎప్పుడైతే అబ్జర్వేషన్లో మనకు సక్సెస్ అయిందో, ఎందుకంటే ఒక పాజిటివ్గా వచ్చిందో, సో మార్కెట్లో కంప్లీట్గా ఇంకా బయర్స్ అనే వాళ్ళు చాలా డామినేట్గా ఉన్నారు. మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే మీకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే గ్యాప్ అప్లో ఓపెన్ అవ్వడం, at the same time gap అప్లో open అయిన తర్వాత రిజెక్షన్ రిజెక్షన్స్ ఫ్రమ్ సెల్లర్స్ అనమాట. సెల్లర్స్ దగ్గర నుంచి రిజెక్షన్ ఎప్పుడైతే వచ్చిందో మార్కెట్లో బయర్స్ అనేవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఎప్పుడు గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత. సో దాన్ని బేసిస్గా మనం కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ ఒక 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 రేంజ్ అయితే ఇదైంది. మార్కెట్ కంప్లీట్గా పైకి అయిన తర్వాత మళ్ళీ ఒక రేంజ్లో కన్సల్టేషన్, దాని తర్వాత మళ్ళీ ఒక మొమెంటం కనిపించింది. మనం ఇక్కడ మొమెంటంలో మనం ఎక్కడ క్యాప్చర్ చేసామంటే ఎప్పుడైతే మార్కెట్లో ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎప్పుడైతే మార్కెట్ కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ ఒక బ్రేక్అవుట్ ఇస్తుందో ఇక్కడ మన క్లియర్ ఇండికేషన్ మళ్ళీ మార్కెట్ పైకి వెళ్తుందని దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ మనం ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్ అయితే ఈ ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. ముందుగా రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ కూడా కంప్లీట్గా పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. యాజ్ యూజువల్గా మార్కెట్ అయితే హ్యూజ్గా అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంది. ఆల్ టైమ్ హై కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మార్కెట్ అయితే కంప్లీట్గా పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. నైంటీ పర్సెంట్ మార్కెట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు అవ్వే ఛాన్స్ కూడా ఉన్నాయి. కానీ మాక్సిమం మార్కెట్ అయితే అప్ సైడే ఉంటుంది, ఓకేనా. So support and resistance video ఎండ్లో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Thanks for watching.